మూడు గంటలు అసలు సినిమా బోర్ కొట్టలే, గుర్తు ఉంది సినిమా మాత్రం హైలైట్ ఉన్నది. లవ్ స్టోరీ మస్తు ఉన్నది అన్న. తండేళ్ళ నాగ చైతన్య అప్పుడు ఎట్లా చేసిండో అన్న కూడా ఇలా అట్లా చూపెట్టిండు, పర్ఫార్మెన్స్ సీరియస్ తీసిండు. ఫస్ట్ సినిమా అయినా వంద కోట్లు రావాలని కోరుకుంటున్నా. సినిమా మూడు నెలలు పక్కా. Real sto real love story highlight ఉందన్న. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్, సూపర్, బోర్ కొట్టదు ఇక్కడ మూడు గంటలు.
Brother, village background story brother, super love story, చాలా చాలా బాగుంది, చూడొచ్చు. Number one pure love story, ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఎలా ఉంటుంది, మొత్తం బాగుంది, పర్ఫెక్ట్, సూపర్ ఉంది.
నా సినిమా మస్తుంది అన్న. డైరెక్టర్ ఒక మాట చెప్పింది కదా, సినిమా ఈ సినిమా బాగోకపోతే అమీర్పేటలో అండర్ వేర్ వేసుకొని తిరుగుతా అన్నాడు కదా. ఒక్కటి చెప్తా, డైరెక్టర్ అమీర్పేటలో అండర్ వేర్ వేసుకొని తిరగాల్సిన అవసరం లేదు, బ్యాండ్ కొట్టుకుంటే తిరుగుతాడు. ఈ సినిమాలో బ్యాండ్ కొడతాడు హీరో. డైరెక్టర్ అండర్ వేర్ వేసుకొని తిరగాల్సిన అవసరం లేదు, బ్యాండ్ కొట్టుకుంటే తిరుగుతాడు అమీర్పేటలో.
బ్రో, ఫస్ట్ టైం రివ్యూ చెప్పనీకి వచ్చిన ఈ మూవీ పక్క విలేజ్ వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా నచ్చిద్ది. ఇది విలేజ్ దగ్గర వచ్చేటోళ్ళకి మాత్రం ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే విలేజ్లో లవ్ చేసే పోరగాడికి ఫ్రెండ్ అంబర్ తినేటోడు ఉంటాడు, ఆ, వాడు మాత్రం అంబర్ తినేటోడు ఉంటాడు. మాక్సిమం ఇవన్నీ విలేజ్లో ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది. ఈ మూవీ బాగాలేదని చెప్పి అన్నోడు పెద్ద.